మనం నెలసరి ప్రాబ్లమ్స్ రెగ్యులర్గా చూస్తూ ఉంటాం కదా. ఇందులో నెలసరి ప్రాబ్లమ్స్లో కొంతమంది హెవీగా ఉండటం కావచ్చు, కొంతమందికి తక్కువగా ఉండటం కావచ్చు, కొంతమందికి 2-3 మంత్స్కి ఒకసారి రావటము, లేకుంటే వచ్చే బ్లీడింగ్ అనేది 15 రోజులకు ఒకసారి రావటం, ఇలా రకరకాలుగా చూస్తూ ఉంటాం అనమాట. ఇలా నెలసరి తేడాలలో తక్కువగా బ్లీడింగ్ అవ్వటం అనే టాపిక్ గురించి మనం ఈరోజు మాట్లాడుకుందాం. మీరు ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి మరిన్ని అప్డేట్స్ కోసం. మనం ఈరోజు టాపిక్లోకి వెళ్ళిపోతే, నెలసరి బ్లీడింగ్ నార్మల్గా కంటే తక్కువగా అవటాన్ని మనం hypomenorrhea అంటాం. యాక్చువల్గా ఈ బ్లీడింగ్ ఎంత కావాలి, మనకి తక్కువ అవుతుంది అని ఎలా గుర్తించాలనే విషయానికి వస్తే, ఈ తక్కువ అవటం అనేది అందరికీ ఒకటే క్రైటీరియా ఉండదన్నమాట. యాక్చువల్గా మనకి బ్లీడింగ్ నార్మల్గా అనేది 2 నుంచి 8 డేస్ వరకు అవటం కామన్గా జరుగుతూ ఉంటుంది. అండ్ period టైంలో ఫ్లో అనేది 2 to 3 pods రెగ్యులర్గా అవటం చూస్తూ ఉంటాం. సో మీకు ఎంత బ్లీడింగ్ అవుతుంది, ముందు కంటే తక్కువ అవుతుందా, మీ ముందు నెలసర్లతో పోల్చుకొని చూసుకుంటే మీకు ఫ్లో అనేది ఓన్లీ 1 or 2 days అవుతుందా, అయ్యే ప్యాడ్స్ డే మొత్తం మీద ఒక ప్యాడ్ కూడా సరిగ్గా అవ్వట్లేదు, ఇలా ఉన్నప్పుడు మీకు స్కాంటీగా పీరియడ్స్ అవుతుందని అర్థం అనమాట. సో ఇలా స్కాంటీగా period అవుతున్నప్పుడు చాలామంది ఏమనుకుంటారు అంటే, చెడు రక్తం అనేది లోపల కలెక్ట్ అయిపోతూ ఉంది, బయటికి బ్లడ్ రావట్లేదు అని చెప్పి చాలామంది అనుకుంటూ ఉంటారు. లోపల ఎప్పుడూ కూడా చెడు రక్తం కలెక్ట్ అవ్వటం అనేది ఉండదు. సో మనకి ఎప్పుడైతే బ్లీడింగ్ తక్కువగా అవుతుందో ఏదైనా కారణాలు ఉండే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి అన్నమాట. కాబట్టి దానికి కారణం ఏంటి అనేది మనం తెలుసుకోవటం చాలా ముఖ్యం. సో మనకి నెలసరి ప్రతి నెల ఏమవుతుంది, మనకి హార్మోన్స్ ఎఫెక్ట్ వల్ల మనకి ఎండోమెట్రియం అనేది బెడ్ ఫామ్ అవుతుంది. లైక్ ఫస్ట్ ఏంటి, మనకి బ్రెయిన్లో హైపోథలామస్ నుంచి GnRH hormone అది యాంటీరియర్ పిట్యూటరీ మీద పనిచేసి అక్కడి నుంచి FSH LH hormones వస్తుంటాయి. అవి ఓవరీ మీద పనిచేస్తుంటాయి. ఓవరీ నుంచి ఈస్ట్రోజన్ ప్రొజెస్ట్రాన్ హార్మోన్స్ వచ్చి ఫైనల్గా గర్భసంచి లోపల ఎండోమెట్రియం మీద పనిచేస్తాయి అన్నమాట. సో మనకి ఎండోమెట్రియం బెడ్ అనేది ఫామ్ అవుతుంది. ఎవ్రీ మంత్ ఏంటి అంటే ఎవ్రీ ఉమెన్కి కూడా pregnancy ఏర్పడటానికి కంఫర్టబుల్గా ఉండేటట్టు ఎండోమెట్రియం బెడ్ అనేది ఫామ్ అవుతుంది అనమాట. ఎప్పుడైతే మనకి pregnancy అనేది ఉండదో అది period ఫ్లో లాగా బయటికి అనేది షెడ్ అయిపోతుంది. ఎప్పుడైతే ఈ పైనుంచి వస్తున్న హార్మోన్స్లో కానీ లేకుంటే ఎండోమెట్రియంలో కానీ ప్రాబ్లమ్స్ ఉంటాయో అప్పుడు మనకి period ఫ్లో అనేది తక్కువగా అవుతుందన్నమాట. సో ఇలా period ఫ్లో తక్కువగా ఉండటానికి కారణాలు ఏంటి, మనం ముందనుకున్నట్టు పైనుంచి వస్తున్న హార్మోన్స్ ఎఫెక్ట్ ఏమైనా ఉంటుందా అనే విషయానికి వస్తే మెయిన్గా మనం రెండు రకాలుగా చెప్పుకోవచ్చు. ఒకటి ఏంటి అంటే ఖచ్చితంగా ప్రాబ్లం ఉండొచ్చు, లేకుంటే ప్రాబ్లం లేకుండా నార్మల్ కండిషన్స్లో కూడా ఉండొచ్చు. ఇలా నార్మల్ కండిషన్స్ ఉండటాన్ని అంటే ఫిజియోలాజికల్గా ఉండటాన్ని మనం ఎక్కడ చూస్తాము అంటే అప్పుడే మెచ్యూర్ అయిన పిల్లల్లో ఇంకా ఈ హైపోథలామో పిట్యూటరీ యాక్సిస్ అనేది, అంటే ఈ హార్మోనల్ యాక్సిస్ సపోర్ట్ అనేది ఇంకా టోటల్గా మెచ్యూర్ అవ్వదు కాబట్టి వాళ్ళకి బ్లీడింగ్ తక్కువగా అవ్వటం ఒకటి చూడొచ్చు. ఇంకొకటి ఏంటి అంటే నెలసర్లు ఆగిపోయే టైంలో హార్మోన్ లెవెల్స్ తగ్గిపోతాయి కాబట్టి అప్పుడు కూడా మనం ఈ hypomenorrhea చూస్తామన్నమాట. అంటే ఈ రెండు కూడా సీరియస్ ప్రాబ్లమ్స్ కాదు, మనం దాన్ని నార్మల్ కింద కన్సిడర్ చేసుకోవచ్చు అనమాట. అంటే ప్యాథోలాజికల్గా అంటే ప్రాబ్లం ఉన్నది అని ఎప్పుడు చెప్తామంటే మెయిన్గా ఈ రోజులలో ప్యాథలాజికల్గా బ్లీడింగ్ తక్కువగా ఉండటానికి ఫస్ట్ కారణం ఏంటి అంటే స్ట్రెస్ అనమాట. మనకి కనిపించకుండా మనం రకరకాల డైలీ లైఫ్ స్టైల్స్లో కానీ, స్టూడెంట్స్ అయితే ఎగ్జామ్స్ అని కానీ, లేకుంటే ఫ్యామిలీ ప్రాబ్లమ్స్తో రకరకాల స్ట్రెస్ఫుల్ కండిషన్స్ చూస్తున్నాం. ఈ స్ట్రెస్ అనేది హైపోథలామస్ లెవెల్లో హార్మోన్స్ని ఎఫెక్ట్ చేసి మనకి ఈ బ్లీడింగ్ తక్కువగా ఉండటంకి మెయిన్ కారణం స్ట్రెస్ అనేది చూస్తూ ఉన్నాం అనమాట. సో ఈ స్ట్రెస్ తగ్గించుకోవటము, ఈ స్ట్రెస్కి కాజ్ ఏంటి అని తెలుసుకొని మనం healthy life style, diet follow అవటం వల్ల మనం ఈ ప్రాబ్లం రాకుండా చూసుకోవచ్చు అనమాట. నెక్స్ట్ మోస్ట్ కామన్ ఏంటి అంటే హార్మోన్ ప్రాబ్లమ్స్. అందులో కూడా పీసీఓడి ప్రాబ్లం చాలా కామన్గా చూస్తూ ఉన్నాం. ఈ పీసీఓడి కానీ, బాగా ఒబేసిటీ, మనం ఉండాల్సిన దానికంటే బిఎంఐ ఎక్కువగా ఉండటం వల్ల కానీ ఈ బ్లీడింగ్ అనేది తక్కువగా ఉండటం చాలా కామన్గా చూస్తూ ఉంటాం అనమాట. సో పీసీఓడికి మనం జనరల్గా ఏంటి అంటే మనం ఒక 3 to 6 months వరకు మనం హార్మోనల్ పిల్స్ సపోర్ట్ పెట్టుకున్నా కానీ పీసీఓడిలో ఏంటి మనకి ఈస్ట్రోజన్, ప్రొజెస్ట్రాన్ హార్మోన్స్ అనేది బ్యాలెన్స్ సరిగ్గా ఉండదు. మనకి ఏదైతే బాడీలో ప్రాపర్గా బ్యాలెన్స్ ఉండదో మనం బయట నుంచి ఆ హార్మోన్స్ని సపోర్ట్ చేసుకుంటూ ఒక 6 మంత్స్ వరకు ఓసిపిస్ వాడుకోవచ్చు. ఇంకా మెయిన్గా ఏంటి అంటే మనం వాడి ఆపేసేసిన తర్వాత కూడా మళ్ళీ ప్రాబ్లం రిపీట్ అయ్యే ఛాన్స్ ఉంటుందన్నమాట పీసీఓడిలో. ఇలా రిపీటెడ్గా హార్మోన్స్ ఇంబ్యాలెన్స్ రాకుండా ఉండాలి అంటే మనం మెయిన్గా ఏం చేయాలి, పీసీఓడిలో healthy diet and life style అనేది ఫాలో అవ్వాలి. So healthy diet, life style, stress avoid చేసుకోవటము, బాడీకి ప్రాపర్గా ఎక్సర్సైజ్ ఉండటం, ఇవి చేయటం వల్ల మనం స్ట్రెస్ కానీ, పీసీఓడి కానీ, ఒబెసిటీ కానీ వచ్చే హార్మోన్స్ ఇంబ్యాలెన్స్ని చాలా వరకు సెట్ చేసుకోవచ్చు. ఇంకొక ఒబెసిటీకి ఇంకొక అదర్ ఎండ్ ఏంటి అంటే బాగా క్రాష్ డైట్ చేసినా కానీ, సివియర్గా ఎక్సర్సైజెస్ సడన్గా చేసినా కానీ అలా కూడా హార్మోన్స్ అనేది ఇంబ్యాలెన్స్ అవుతాయి అన్నమాట. సో ఎప్పుడైనా మనం ఎక్సర్సైజ్ స్టార్ట్ చేసినప్పుడు మోడరేట్గా ఎక్సర్సైజ్ చేయాలి. అండ్ జనరల్గా ఏంటి, మనం వాకింగే తీసుకున్నా కానీ, ఎక్సర్సైజ్ తీసుకున్నా కానీ డైలీ ఒక 30 minutes of exercise, per week around 150 minutes of exercise అనేది మనకు జనరల్గా సరిపోతుంది అనమాట. అంతకంటే ఎక్కువగా సడన్గా హెవీ ఎక్సర్సైజ్, టోటల్గా ఫుడ్ మానేసి క్రాష్ డైట్స్ చేయటం వల్ల కూడా హార్మోన్స్ ఇంబ్యాలెన్స్ వస్తాయి. సో మీరు డైట్ చేస్తున్నప్పుడు ఫుడ్ తీసుకోవటం మానేయకుండా రెగ్యులర్గా స్మాల్ స్మాల్ మీల్స్ అనేది ఫ్రీక్వెంట్ మీల్స్ తీసుకోండి అండ్ హెల్దీ డైట్ తీసుకోండి. సో సడన్గా ఎక్సర్సైజెస్, క్రాష్ డైట్స్ చేయకుండా స్లోగా రెగ్యులర్ ప్యాటర్న్ అనేది ఎప్పుడైనా ఫాలో అవ్వండి. ఇంకా కొన్ని హార్మోన్స్ ఇంబ్యాలెన్సెస్ ఏంటి, థైరాయిడ్ ప్రాబ్లం కానీ ప్రొలాక్టిన్ హార్మోన్ ప్రాబ్లమ్స్ ఉన్నా కానీ ఈ బ్లీడింగ్ తక్కువ అవటం చూస్తూ ఉంటాం అనమాట. ఇన్ కేస్ అవి ప్రాబ్లం అయితే ఆ హార్మోన్ లెవెల్స్ ఎంత ఉన్నాయి బ్లడ్లో అని టెస్ట్ చేసుకొని దానికి తగ్గట్టుగా మీరు డాక్టర్ గారి కన్సల్టేషన్తో ట్రీట్మెంట్ తీసుకోవచ్చు అనమాట. ఇంకా కొన్ని రకాల మెడికేషన్స్, కొన్ని రకాల మందులు వాడటం వల్ల కూడా మనకి ఈ బ్లీడింగ్ అనేది స్కాంటీగా అవటం చూస్తాం అనమాట. లైక్ హార్మోనల్ కాంట్రసెప్టివ్ పిల్స్ కానీ, లేకుంటే లైక్ ఐయుసిడి, మిరీనా ఐయుసిడి వాడుతున్నప్పుడు కానీ, ఇంకా ఒక్కొక్కసారి pregnancy ఇంటర్వెల్ కోసం అని చెప్పి డెపో ప్రవర ఇంజెక్షన్స్ తీసుకుంటూ ఉంటారు కదా, 3 మంత్స్ ఒకసారి ఇంజెక్షన్స్ తీసుకుంటూ ఉంటారు కదా, అలా ఇంజెక్షన్స్ తీసుకోవటం కూడా ఈ బ్లీడింగ్ తక్కువగా అవటానికి చాలా కామన్ కారణంగా చూస్తూ ఉంటాం అన్నమాట. ఇదంతా ఒక ఎత్తు అయితే ఓన్లీ ఎండోక్రైన్, ఇదంతా హార్మోన్స్ ప్రాబ్లం కింద తీసుకుంటే ఇంకా ఎండోమెట్రియంకి సంబంధించిన ప్రాబ్లమ్స్ ఏముండొచ్చు అంటే రిపీటెడ్గా అబార్షన్స్, రిపీటెడ్గా డిఎన్సీస్ చేసుకున్న వాళ్ళకి గర్భసంచి లోపల అతుక్కోవటం, ఎడేషన్స్ లాగా ఫామ్ అవటం, దీన్ని యాషర్మ్యాన్ సిండ్రోమ్ అంటాం అనమాట. ఇది ఒక కారణంగా తీసుకోవచ్చు. ఇంకా మన ఇండియన్స్కి కామన్గా చూసే టీబీ, ఈ టీబీ అనేది ఎప్పుడైనా గర్భసంచికి ఎఫెక్ట్ అయితే, లైక్ యూట్రస్కి టీబీ వచ్చినప్పుడు కూడా ఈ ఎండోమెట్రియం అనేది డ్యామేజ్ అవటం వల్ల కూడా బ్లీడింగ్ అనేది తక్కువగా ఉండే ఛాన్సెస్ ఉంటాయి అన్నమాట. ఇవన్నీ కాకుండా కొన్ని rare causes like breast feeding మదర్స్లో ఏంటి అంటే ప్రొలాక్టిన్ లెవెల్స్ ఎక్కువగా ఉండటం వల్ల కూడా బ్లీడింగ్ తక్కువగా రావటము, ఇలాంటి కండిషన్స్ చూస్తూ ఉంటాం అన్నమాట. సో మీకు బ్లీడింగ్ తక్కువగా ఉంటుంది అంటే ఫిజియోలాజికల్ కండిషన్స్ కాకుండా ప్యాథలాజికల్ కండిషన్స్ ఏమన్నా ఉన్నాయా అని చెప్పి మీరు డాక్టర్ గారి కన్సల్టేషన్ తీసుకొని ఉన్న ప్రాబ్లం సరి చేసుకోండి. అంతే తప్ప బ్లీడింగ్ తక్కువగా అవటాన్ని ఎప్పుడు కూడా నార్మల్గా అంతే అవుతుంది, చెడు రక్తం కలెక్ట్ అవుతుంది, అదే 4 రోజుల తర్వాత బ్లీడింగ్ అయిపోతుంది అని చెప్పి ఎప్పుడు కూడా నెగ్లెక్ట్ చేయకండి. ఓకేనా? Thank.